I Venkateswararao, P D F M L C. రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ మూడు నుంచి అక్టోబర్ ఇరవై వరకు టెట్ నోటిఫికేషన్ రెండు సెషన్స్లో, అంటే రోజుకి రెండు సెషన్స్లో జరిగేటట్లుగా విడుదల చేయడం జరిగింది. సుమారు మూడు లక్షల యాభై వేల మంది ఈ పరీక్ష రాస్తున్నారు. నవంబర్ రెండవ తేదీన వీటి ఫలితాలు విడుదల చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. మూడవ తేదీన డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్తా ఉన్నారు. ఈ రకంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర డిఎస్సిల చరిత్రలో రెండు వేల పద్దెనిమిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు డీఎస్సీ లేదనంటే సుమారు ఏడు సంవత్సరాల గ్యాప్ వస్తుంది. రాష్ట్ర డిఎస్సీల చరిత్రలో ఎన్నడూ ఇంత తీవ్రమైన గ్యాప్ లేదు. గత ప్రభుత్వం చేసినటువంటి పాపమైతేనేమి, ప్రస్తుత ప్రభుత్వం వేగవంతంగా నేనేదో మెగా డీఎస్సీ అని పేరు పెట్టి, అంటే రాష్ట్ర విడిపోయిన తర్వాత ఒక పెద్ద డీఎస్సీ అనుకున్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్ని తక్షణం భర్తీ చేయాలని చెప్పి శాసన మండలిలో పీడీఎఫ్ పక్షాన మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ వీళ్ళ యొక్క షెడ్యూల్ వ్యవహారం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో మరి ఉపాధ్యాయుల నియామకాలు లేనట్లే అనేటువంటిది అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయుల తీవ్రమైనటువంటి కొరతని అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ల ద్వారా ఏమైనా భర్తీ చేస్తారా ఏమిటనేది చూడాలి. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినంటే నూట పదిహేడు జీవోని రద్దు చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి మొన్న కౌన్సిల్ సమావేశంలో మేము పీడీఎఫ్ తరపున అడిగినప్పుడు మరి ఉపాధ్యాయ సంఘాలతో చర్చించి, ఎమ్మెల్సీలతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి మంత్రి నారా లోకేష్ స్పష్టం చేయడం జరిగింది. సరే, ఏమైనప్పటికీ కూడా ఈ అలాగే ఒకవైపు మరి ముఖ్యమంత్రి గారు విద్యా వాలంటీర్లు తక్షణ నియామకం చేస్తామన్నారు. మరి ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం దేనికి కట్టుబడి ఉన్నదో స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఏదైనా తక్షణం ఉపాధ్యాయుల కొరతను నియా తీర్చే విధంగా అకాడమిక్ ఇన్స్ట్రక్షన్లైనా తక్షణం నియామకాలు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పీడీఎఫ్ పక్షాన డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.